హలో అండి, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు కొంచెం మిగిలిపోయిందండి రాత్రి వండిన అన్నము. దాంతో మంచిగా పులిహోర తయారు చేస్తున్నాను. కొంచెం 200 గ్రామ్స్ ఏమో ఆయిల్ వేసేసి దాంట్లో 100 గ్రామ్స్ కొంచెం వేడెక్కిన తర్వాత 100 గ్రామ్స్ వేరుశనగలు వేసేసి బాగా దోరగా వేయించేసానండి. దోరగా వేయించేసేసి అవి తీసి పక్కన బౌల్లో పెట్టేసేసానండి. నెక్స్ట్ దాంట్లో ఆవాలు వేసాను, శనగపప్పు వేసాను, పచ్చిశనగపప్పు, ఇంగువ వేసాను. బాగా వాటిని వేపానండి. 2 వెల్లుల్లిపాయలు తీసుకుని బాగా చితక కొట్టేసేసి దాంట్లో వేసానండి. తర్వాత ఎండుమిరపకాయలు వేసి వేపానండి. అవి మొత్తము కూడా బాగా ఎర్రగా వేగేటట్లు వేసేసాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని దాంట్లో కొంచెం వేడి నీళ్ళు పోస్తే గుజ్జు బాగా వస్తుందండి. దాన్ని కొంచెం నానబెట్టేసుకుని గుజ్జు తీసేసి దాంట్లో వేసేసానండి. నెక్స్ట్ బెల్లం అండి, కొంచెం ఒక 2 స్పూన్లు బెల్లం వేసేసి బాగా కుక్ అయిపోయేటట్లుగా బాగా కుక్ చేశానండి. తర్వాత దాంట్లో ఇది పౌడర్ అండి, ఎంటీఆర్ వారిది పులిహోర పౌడరు. అసలు వేద్దాం ఎలా ఉంటుందో చూద్దామని అందరూ వేస్తున్నారు, బాగుందని చెప్తున్నారు మా ఇంటి దగ్గర వాళ్ళు. సర్లే ఒకసారి నేను కూడా ట్రై చేద్దామని వేసానండి. వేసి బాగా వేపానండి. టేస్ట్ అయితే నెంబర్ 1గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. చూడండి, ఇలా బాగా ఆయిల్ బయటకు వచ్చేసేటట్లు బాగా కుక్ చేయాలండి. ఎంత బాగా కుక్ అయిపోయింది చూడండి. లాస్ట్లో కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేసేసానండి మొత్తం. చూడండి అంత దగ్గరకు వచ్చేసింది. ఇందాక తీసి పెట్టుకున్న వేరుశనగలు దాంట్లో వేసేసి కలిపేసేసానండి. కలిపేసిన తర్వాత నిన్న సాయంత్రము వండిన అన్నం, రాత్రి వండిన అన్నము కొంచెం మిగిలిపోయిందండి. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి ఇలా తయారు చేసేసానండి. అది ఆ అన్నానికి ఇది ఎక్కువైపోద్దండి, అందుకే తీసి పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ఇంకొకసారి కలుపుతానండి. దీంట్లో ఏం చేశానంటే తీసి పక్కన పెట్టి రైస్ వేసేసానండి. రైస్ వేసి కలిపేసేసానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో చూడండి. చాలా టేస్ట్ కూడా అలాగే అదిరిపోయింది. మీరు కూడా ఈసారి ఈ ఎంటీఆర్ పౌడర్తో, పులిహోర పౌడర్తో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.